నమస్తే. గోధుమ పిండి హక్క నూడిల్స్ మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి. దానికి మనము గోధుమ పిండిలో కొంచెం నూనె, సాల్ట్ సరిపడంత వేసుకొని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటా మనము గోధుమ పిండి చపాతీకి ఎలా కలుపుకుంటామో అలాగా కలుపుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాన్ని టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. తర్వాత సన్న హోల్స్ ఉన్న తీసేసుకొని మనము కారాల చిట్టులోకి పిండిని పెట్టేసుకొని కాగుతున్న నీళ్ళల్లో కొంచెం టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఇలాగ నూడిల్స్ వేసేసుకొని కొంచెం మంచిగా ఉడికాక వీటిని చల్ల నీళ్ళల్లోకి వేసేసుకొని మళ్ళీ వాటిని మనము డ్రైన్ చేసేసుకోవాలి. తర్వాత ఇలాగ మంచిగా డ్రైన్ చేసేసుకోండి. చాలా మంచిగా వచ్చాయండి విడివిడిగా. వీటిని మనం పక్కన పెట్టేసుకొని నూనెలో తాలింపు గింజలు వేసేసుకొని అలాగే క్యారెట్, క్యాబేజు, క్యాప్సికమ్, టమోటా సరిపడంత సాల్ట్ వేసుకొని ఫైవ్ మినిట్స్ దీనిని మంచిగా మగ్గ పెట్టేసుకొని తర్వాత సోయా సాస్ మీరు ఏ కావాలంటే వేసుకోండి, మిరియాల పొడి, అలాగే టమోటా సాస్ కానీ ఏవైనా మసాలాలు వేసుకుంటే వేసుకోవచ్చు. అంతే అండి, రెడీ అయిపోయాయి ఈజీగా, చాలా టేస్టీగా ఉన్నాయి. Thank you for watching. Please subscribe. Bye bye.